సింహమాసే అసితే పక్షే రోహిణ్యామష్టమీ తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. ఈ శ్లోకాన్ని కృష్ణాష్టమి నాడు తప్పకుండా చదువుతారు. ఇది దాక్షిణాత్య సంప్రదాయంకి సంబంధించింది కాబట్టి ఆ మాసం సింహమాసము, అది కృష్ణపక్షము, అది రోహిణీ నక్షత్రము, అది అష్టమి తిథి. వీటి కలయిక ఎప్పుడు ఉంటే అప్పుడు కృష్ణ జయంతిని మనం చేసుకోవాలి అని చెప్పి చెప్తారు. ఎవరండి ఈ శ్రీకృష్ణుడు? చరమార్థ ప్రదాతారం, చరమార్థము అని చెప్పి అత్యద్భుతమైనటువంటి ఒక అర్థాన్ని చెప్పాడు ఆయన శ్రీకృష్ణ పరమాత్మ. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఈ శ్లోకాన్ని మనకి చరమ శ్లోకము అని అంటారు. ఒక చక్కటి సంప్రదాయంలో అన్ని ధర్మాలు వదిలేయండి, ఏం పర్వాలేదు. మాం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కణ్ణే శరణుగా సేవించండి, పొందండి. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి, అప్పుడు నన్ను నమ్మినటువంటి నా భక్తులని అన్ని పాపముల నుండి కూడా నేను మోక్షము విడుదల కలిగిస్తాను మీకందరికీ అని కూడా చెప్పినటువంటి స్వామి చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. అలాంటి జగద్గురువైనటువంటి కృష్ణుడు అవతరించినటువంటి అద్భుతమైన రోజు ఈ రోజు. అందుకే శంకర భగవత్పాదులు కూడా మనకి శ్రీ కృష్ణాష్టకాన్ని అందిస్తూ వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అని కీర్తించారు. ఆయన వసుదేవ సుతుడు అయ్యాడు. ఈ వసుదేవుడు దేవకీదేవి కూడా పూర్వ జన్మలో ప్రార్థన చేస్తే వారి ప్రార్థన అంగీకరించి ఆ కోరిక తీర్చడం కోసం వారికి అష్టమ గర్భంలో నేను వచ్చి అవతరిస్తాను అనే మాట ఇచ్చినటువంటి శ్రీమన్నారాయణుడు ఆ చెరసాలలో అవతరించాడు. ఆ జన్మభూమి చెరసాల అయినా దానిని ఆనందంగా వరించాడు స్వామి అని. అటువంటి స్వామి చెరసాలలో పుట్టినటువంటి స్వామి అటు తల్లిని తండ్రిని పుడుతూనే చాలా విస్మయావిష్టుల్ని చేశాడు. ఎలా పుట్టాడు అని అంటే ఆ పుట్టినటువంటి సమయంలో భగవత్ తత్వమే అక్కడ నున దేవకీ పూర్వ సూర్యాయామావిర్భూతం మహాత్మన. సూర్యుడు ఎప్పుడు కూడా తూర్పు కొండపై ఉదయిస్తాడు. అలాగే ఈ నల్ల సూర్యుడు ఉన్నాడే, తమిళ భాషలో నమ్మాళ్వారనే మహానుభావులు కరి సూర్యన్ అంటారు. అంటే నల్ల సూర్యుడు అనమాట, మెరిసిపోతూ ఉంటాడు నల్లటి కాంతులతోటి అని. అలాంటి ఆయన దేవకీ పూర్వ సంధ్యాయాం, దేవకీదేవి అనేటువంటి పూర్వ సంధ్యలో అక్కడి నుంచి ఒక్కసారి ఈ లోకంలోకి అవతారము. అసలు అవతారము అంటే దిగి వచ్చుట అని అర్థం. అంటే శ్రీ మహావిష్ణువుకే అవతారములు దిగి వచ్చుట అనేటువంటివి ఉన్నాయి. అది మనందరికీ తెలిసిన విషయమే కదా. అలా శ్రీకృష్ణ అవతారంలో పరిపూర్ణమైనటువంటి అవతారంగా దేవకి అనేటువంటి పూర్వ సంధ్యలో కృష్ణుడు అనేటువంటి సూర్య భగవానుడు అఖిల పద్మ బోధాయ. మరి సూర్యుడు ఉదయిస్తే పద్మాలన్నీ వికసించాలి కదండి. ఇక్కడ కూడా ఈ లోకము అనేటువంటి, ఈ జగత్తు అనేటువంటి ఈ పద్మాన్ని అలా వికసింపచేశాడు. అంటే ఆయన రాకతోటి ముని మానసములంతా కూడా పొంగిపోయాయి, సుహృన్ మానసములన్నీ కూడా ఉత్ఫుల్లముల అయ్యాయి. లోకంలో ఉండేటువంటి జనములు అందరూ కూడా ఆనంద తరంగిత హృదయాలలో ఓలలాడారు అని చెప్పి మనకి భాగవతము అటు వ్యాస భగవానులు ఇటు పోతనామాత్యుల వారు కూడా అత్యద్భుతంగా వర్ణిస్తారు.